Hi friends, welcome to pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో గోధుమ రవ్వ పెరుగుతోటి ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వ దోశ చూపించబోతున్నానండి. Healthy recipe. దీంట్లో ఇన్నోవా కానీ సోడా కానీ ఏమీ వేయట్లేదు. అప్పటికప్పుడు చేసుకుండే గోధుమ రవ్వ దోశ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. Healthy recipe. మరి దాని ప్రాసెస్ ఏమిటో ఇప్పుడు చూసేద్దామా? ఫస్ట్ దానికోసం ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలి. నేను ఇక్కడ తెల్ల గోధుమ రవ్వ తీసుకున్నాను. మీరు ఎర్ర గోధుమ రవ్వనైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి అరకప్పు పెరుగు వేసుకోండి. అంటే ఒక కప్పు రవ్వకి అరకప్పు పెరుగు కరెక్ట్గా సరిపోతుంది. తరువాత ఇందులోకి ఒక కప్పు వాటర్ పోసుకోండి. ఇవన్నీ ఏ కప్పు రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో అన్నీ తీసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత థర్టీ మినిట్స్ మూత పెట్టి నాననివ్వండి. థర్టీ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. రవ్వలో పెరుగు వాటర్ బాగా అబ్జర్వ్ చేసుకుంది కదా, అంటే చక్కగా నానింది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ఈ నానబెట్టిన రవ్వని వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దానిని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇది ఆల్రెడీ రవ్వ నానింది కాబట్టి అప్పటికప్పుడు దోశలు వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలి. జీలకర్ర వేయటం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. మీకు పిండి గట్టిగా అనిపిస్తే మరి కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశల ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత రెండు గరిటెలు దోశ పిండి వేసుకొని పల్చగా స్ప్రెడ్ చేయండి. తరువాత కొన్ని సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని ఆనియన్ ముక్కలు వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దోశను మీడియం ఫ్లేమ్ మీద ఒక నిమిషం పాటు కాల్చుకోవాలి. ఇలా కాలిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టండి. ఇలాగే మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకోండి. దీనిలోకి టమోటా చట్నీ, ఆవకాయ చట్నీతోటి సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం సుజాత ప్రెషర్ కుక్కర్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.